శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం. ఈరోజు ద్వాదశ రాసుల్లో ఏడవ రాశి తులారాశి. ఇది వాయుతత్వ రాశి, శుక్రునిది. వీరికి సింహద్వారం, దక్షిణ సింహద్వారం గృహాలు పనికిరావు. వెండి వీరికి బాగా కలిసి వచ్చే ధాతువు. వెండిని విరివిగా ఉపయోగించండి. దీని ఉపయోగం వలన వీళ్ళు జీవితంలో ఉన్నత స్థితికి వస్తారు. వెండితో చేసిన శ్రీ దేవతా విగ్రహం ఇంటి వాయువ్య మూలలో పెట్టండి. ఉద్యోగ వ్యాపారాలు చాలా బాగుంటాయి. చీరలు, పెయింటింగ్, పాలు, వెండి నగలు, పాలతో చేసిన స్వీట్లు, కోవాలు, పంచదార ఇలాంటి వ్యాపారాల్లో వీరు బాగా రాణిస్తారు. వాయువ్య తూర్పు దిశలలో బరువులు ఎక్కువగా పెట్టకండి. వీరి జన్మ రంగు తెలుపు. ఆగ్నేయం జన్మ దిశ. కర్ర వస్తువులు వీరు దానం ఇవ్వకూడదు. ఫర్నిచర్ వ్యాపారం చేయకూడదు. ఈ రాశి న్యాయానికి న్యాయస్థానాలకు చిహ్నం. అందువలన ఈ రాశి వారు ఎవరికీ అన్యాయం చెయ్యకండి. కోర్టు గుమ్మాలు ఎక్కువ ఎక్కకూడదు. హాస్యానికైనా కళ్లకు నల్లగుడ్డ కట్టుకోరాదు. ఇక ఈ రాశివారు సాధ్యమైనంత వరకు విమాన ప్రయాణాలు తగ్గించాలి. తండ్రితో గొడవలు పడవద్దు, మంచిది కాదు. ఈ రాశివారు కన్యారాశి భూతత్వానిది. ఈ రాశి వారికి 12వ రాశి కన్యారాశి. ఇది భూతత్వానిది కావటం వలన ఈశాన్య నైరుతి దిశలలో స్త్రీలు సంచారం ఎక్కువగా చేస్తే హాని కలుగుతుంది. 12వ రాశి పాదాలను సూచిస్తుంది. కాబట్టి ఆడవారు ఈ రాశిలో జన్మించినట్లయితే వారు ఏ రకమైన పాదరక్షలు లేకుండా భూమి మీద ఎక్కువ నడవకూడదు. అలా తిరిగితే వీరికి రుణ ధ్రువ శక్తి పాదాలలో నుండి శరీరానికి ప్రవేశించి ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి రబ్బరు చెప్పులను ధరించటం మంచిది. విపరీతమైన విచిత్రమైన రెమెడీలు అనుకుంటారు, కానీ ఏ రాశి వారికి సంబంధించిన ఆ రెమెడీ చేసుకుంటే అవి బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారికి భార్యను రెండవసారి కూడా పెండ్లాడాలట. ఇది విచిత్రంగా ఉంది కాదు, ఒకసారి పెళ్ళైన భార్యని మళ్ళీ రెండవసారి కూడా పెళ్ళాడితే మంచిదట.
తులారాశికి పరమట దిశకు సంకేతం అయితే ఈ దశ అధిపతి తులారాశి వారికి 4, 5 భావాల ఆధిపత్యం వహిస్తాడు శని. దీని వలన అర్థమవుతున్న విషయం ఏమిటంటే పరమట దిశ యొక్క లోహతత్వాన్ని పెంచినట్లయితే సంతానహీనం కలుగుతుంది. కాబట్టి లోహతత్వం పెంచటం అంటే గృహములో ఆ దిశగా లోహపు వస్తువులను ఎక్కువగా పెట్టకండి. ఈ పెట్టడం కారణం వలన వీరికి నష్టం కలుగుతుంది. సంతానహీనతతో బాధపడే వాళ్ళు మీ ఇంట్లో ఈ మూలన ఏమైనా లోహపు వస్తువులు ఎక్కువ పెట్టారేమో చూసుకోండి. నాలుగవ భాగం సంతానానికి విరుద్ధం కాబట్టి సంతానానికి ప్రమాదాలు కలుగుతూ ఉంటాయి. అందువలన పరమట సింహం ద్వారం పెట్టుకొని ఎక్కువగా గ్రిల్ తలుపులు లేదా పడమర ఫెంగ్ షూమ్ చెప్పిన లోహపు గంటలు, ఈ ఇంట్లో నిత్యం ఉపయోగించే లోహపు వస్తువులు ఇవన్నీ పరమట వైపు పెట్టుకోవద్దు. ఎవరికి ఈ రెమెడీలు ఎవరికి నప్పుతాయి, ఎవరికి నప్పవు అనే విషయాలు చాలా వివిధ వివరణాత్మక ధోరణిలో ఉంటాయి. రెమెడీలు అందరికీ ఒకే విధముగా పనిచేయవు. ఆగ్నేయ దిశ పెరగకుండా చూసుకోండి. భార్య ఆ దిశ తలపెట్టి నిద్రపోకూడదు. ఆగ్నేయ మూలలో మట్టి పాత్రల్లో పాలు పోసి సొంత ఇళ్లల్లో పాతి పెట్టండి. వజ్రం ధరించకండి. తులాలగ్నం నడుస్తున్నప్పుడు శుక్రగ్రహం ఆకాశంలో కనిపిస్తూ ఉండట్లయితే సంయోగం అసలు పడదు. పుబ్బా నక్షత్రం రోజున విమాన ప్రయాణం భార్య చేయకూడదు. భర్త చేయవచ్చు, భార్య చేయకూడదు విమాన ప్రయాణం. అంతేకాక ఊరగాయలు, కారపు వస్తువులు, నూనెతో వేయించిన పదార్థాలు ఈ రాశి వారి కన్నా భార్యలే ఎక్కువ తినకూడదట. తూర్పు, ఆగ్నేయ దిశలలో లక్ష్మీదేవిని ఫోటో పెట్టకూడదు. ఎక్కువగా తూర్పు దిశల్లో పెడుతుంటారు కాబట్టి తూర్పు, ఆగ్నేయ దిశల్లో లక్ష్మీదేవి ఫోటోను పెట్టకండి.
మృగశిర, భరణి నక్షత్రాల్లో జన్మించిన కన్యలతో పెద్దలను ధిక్కరించి ప్రేమ వివాహం చేసుకుంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ప్రేమించేటప్పుడే తెలుసుకోండి ఈ నక్షత్రం గల స్త్రీలా అవునా కాదా అని. ఈ నక్షత్రం మృగశిర, భరణి నక్షత్రాల స్త్రీలని ప్రేమించి వివాహం చేసుకోకండి. పుష్యరాగాన్ని ధరించండి. గొడవలు ఈ పుష్యరాగం ధరిస్తే గొడవలు ఎక్కువ అవుతాయి కాబట్టి పుష్యరాగాన్ని ధరించకండి. 2-3 క్యారెట్లు బరువున్న ఇంద్రనీలం ధరించండి. జాతకములో శని స్థితిని పరిశీలించి చేయటం అవసరం. సర్వోత్తమం. శని మంత్రం జపం ఇది కుజుని విభృంజరను అణిచివేస్తుంది కాబట్టి శని జపం చెయ్యండి. ఆరోగ్యం జాగ్రత్త. పొరుగు వారితో గొడవలు వస్తాయి. కొవ్వు పదార్థాలు దానం చెయ్యండి. గురువు గారితో తగాదాలు పడవద్దు. గురునింద చేయకండి. గురువు గారు తిట్టినా మౌనంగా భరించండి. దేవాలయాలు, తీర్థస్థానాలు ఎక్కువ తిరగకండి. ఇంట్లోనే దైవ పూజ ఎక్కువ చేసుకోండి. ఒకవేళ ఏదైనా తీర్థయాత్రకు తప్పనిసరిగా వెళ్ళాల్సి వచ్చినా ఈశాన్య దిశ వైపు యాత్రకు వెళ్ళటం సాధ్యమైన వరకు మానుకోండి. మీ ఇంటికి ఈశాన్య దిశ వైపు. లివర్ సమస్యలున్నవారు కొంచెం తీర్థయాత్రలు చేయటం కొంచెం ఆపండి. పెద్దవారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వారిని గౌరవంగా చూసుకుంటూ మాట్లాడండి. నూనె వ్యాపారం చేయకండి. భార్య చదువుకున్నదైతే ఉద్యోగానికి పంపించండి. భార్య పేరున వ్యాపారం చెయ్యండి. చెప్పుల దుకాణాలు, బెల్టు, పర్సులు, తోలుతో చేసిన బ్యాగులు ఇవి పర్వాలేదు, బాగానే నడుస్తాయి. నూనె వ్యాపారం చేస్తే భూమిలో ఇంకిపోతుంది లేదా అగ్ని ప్రమాదం సంభవిస్తుంది. ఆ వ్యాపారం జాతక రీత్యా నప్పితే తప్ప దాని జోలికి వెళ్ళకండి. భార్యచే శని మంత్రం జపం చేయించండి.
పసుపు రంగు రెమెడీలు. పసుపు రంగు ఆవాలను కోవెలలో లేదా పవిత్ర స్థలాలలో దానం చేయండి. భార్య నీలం రంగు వస్త్రాలు ధరిస్తే మంచిది. ఇవి ఆధ్యాత్మిక భావాలు. ఆధ్యాత్మిక ఉపన్యాసాలు వింటూ ఉండండి. ఆధ్యాత్మిక గ్రంథాలు చదవాలి. పుణ్యక్షేత్రాలు దర్శించండి. తుల వ్యాపార రాశి కావున మిరపకాయలు, గోధుమలు, మసాలాలు, పౌడర్లు, సాల్ట్ ఇలాంటి వ్యాపారాలు వీరు చేయవచ్చును. మాణిక్యం ధరిస్తే మంచిది. ప్రభుత్వం అధికారులతో స్నేహంగా ఉండండి. తూర్పు సింహద్వారం లాభకరం. తులారాశి వారు తూర్పు సింహద్వారం లాభకరం. చంద్రుడు 12వ భాగం. తల్లితో జాగ్రత్తగా మెలగండి. ఆమె నుండి వెండి వస్తువులు తీసుకోండి. తల్లి ఆశీర్వాదం తీసుకుంటూ ఉండండి. ఇదే పెద్ద రెమెడీ వీరికి. తులారాశి వారికి తల్లిని మించిన దైవం లేదు. తల్లి ఆశీర్వాదంతో బాగా వృద్ధిలోకి వస్తారు తులారాశి వారు.